అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తముతున్న ఇల్లా వఅంతుమ్ ముస్లిమూన్. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అల్లాహుమ్మ ఫక్కిహ్ని ఫి దీన్. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. టుడే దర్స్ అల్హమ్దులిల్లాహ్ నిన్నటి క్లాస్ యొక్క కంటిన్యూషన్ అనమాట. మనము ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, తెలుసుకుంటున్నాం, గ్రహిస్తున్నాం అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ యొక్క పవిత్రమైన నామాల యొక్క గుణగణాలు. మనం ఈరోజు అల్ మోమిన్ మరియు అల్ ముహైమిన్ ఆ యొక్క పేర్ల యొక్క గుణగణాలు ఏంటో మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వచ్చేసిన దర్శలోకి ఇన్షాల్లా. టుడే దర్శలో అల్లాహ్ యొక్క పవిత్రమైన పేర్లలో మరొక పేరు అల్ మోమిన్. అల్ మోమిన్, ఓకేనా? అల్ మోమిన్ అంటే విశ్వాసాన్ని పరీక్షించేవాడు. మనకు సన్మార్గాన్ని, విశ్వాసాన్ని ప్రసాదించిన ఆ ప్రభువే స్వయంగా మన విశ్వాసానికి సాక్ష్యం కూడా ఇస్తానని ప్రకటిస్తున్నాడు. అల్లాహుయే ఆయన్ని విశ్వసించేలా చేసి దాని రక్షణ బాధ్యత కూడా ఆయనపై మోపుకున్నాడు. మోమిన్ ఈ పదం ఈమాన్ నుండి వచ్చిందనమాట. ఏకేశ్వరుడైన అల్లాహ్ను విశ్వసించిన వారు ఆయన్ని మాత్రమే ఆరాధించాలి. మోమిన్ అంటే మరో అర్థంలో శాంతి కూడా వర్తిస్తుందన్నమాట. మోమిన్ అంటే మరో అర్థంలో శాంతి అని కూడా మీనింగ్ వస్తుంది. అదే ప్రశాంతత జీవనానికి, సోదర భావానికి ప్రామాణికంగా నిలుస్తుంది. దైవగృహం కాబా ప్రశాంతతకు నిలయం, అవునా కదా? ప్రపంచ ముస్లిం అందరికీ ఇది శాంతి నిలయం. ఇందులో రిమార్క్ ఏం లేదు, ఇందులో డౌట్ పడాల్సిన అవసరమే లేదు, అవునా కదా? కానీ అల్లాహ్ను కాదని ఇతరులను, విగ్రహాలను, ఆ గ్రహాలను పూజించేవారు ఎట్టి పరిస్థితులలోనూ మోమిన్ లేక ముస్లిం కాలేరు. అర్థమవుతుందా? అలా భావించడం అది వారి భ్రమ. సన్మార్గం అల్లాహ్ నుండే లభిస్తుంది. ఇస్లాంను స్వీకరించిన తర్వాత అల్లాహ్ మన విశ్వాసానికి శ్వాసకు రక్షకుడు. కాబట్టి అల్ మోమిన్ ఆయన గొప్ప గుణమైందన్నమాట. ప్రజల వినాశానికి పాల్పడుతున్నవాడు, ప్రజల వినాశానికి పాల్పడుతున్నవాడు అల్లాహ్ను విశ్వసించక ఆయన ఆజ్ఞల్ని, ఖురాన్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశాలను పాటించని వాడు, ఏకేశ్వర ఉపాసనను తృణీకరించని వాడు నరకానికి పోవడం అనేది తథ్యం. అర్థమవుతుందా? ఇస్లాంను స్వీకరించిన తర్వాత అల్లాహ్ మన విశ్వాసానికి శ్వాసకు రక్షకుడుగా ఉంటాడండి. అర్థమవుతుందా? అందుకే ఈ మోమిన్ అనే గుణం అనేది ఆయన గుణమైంది. అయితే ప్రజలు వినాశం పాల్పడుతున్నారు కదా ఈ రోజుల్లో. అల్లాహ్ని విశ్వసించకుండా, ఆయన ఆజ్ఞలు విశ్వసించకుండా, ఖురాన్ విశ్వసించకుండా, ప్రవక్త గారిని విశ్వసించకుండా, అల్లాహ్ యొక్క ఆదేశాలను పాటించకుండా, ఏకీశ్వర పాసులైన అల్లాహ్ యొక్క ఆరాధన చేయకుండా ఉన్న ఎంతమంది ప్రజలైతే ఉన్నారో వాళ్ళందరూ మోమిన్ కాలేరు. వారికి నరకం అనేది తథ్యం. అలా కాకుండా అల్లాహ్ను విశ్వసించి ఆయన చూపిన బాటపై నడుస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హితవుల ప్రకారం జీవితాన్ని సాగించేవారు శాశ్వతమైన స్వర్గ సుఖాలకు అర్హులవుతారు. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నతుల్ ఫిర్దౌస్ నుజులా, అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నతుల్ ఫిర్దౌస్ నుజులా, అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నతుల్ ఫిర్దౌస్ నుజులా. ఆమీన్. మన ప్రతి పనిని, ప్రతి ఆలోచనను అల్లాహ్ గమనిస్తూనే ఉన్నాడు. అల్లాహ్ మన విశ్వాసానికి రక్షకుడు మాత్రమే కాదండోయ్, ఆయన్ని విశ్వసించని వారిని వినాశపరిచేవాడు కూడాను. అవిశ్వాసులకు అల్లాహ్ ఎంతో విడుపును, వ్యవధిని ఇస్తూ పోతున్నాడు. ఎంతో సహనంగా వేచి చూస్తున్నాడు. తిరిగి వారు ఆయన విశ్వసించి సన్మార్గాన్ని స్వీకరిస్తారని ఆశగా చూస్తున్నాడు. ఇక జీవితాంతం దైవ తిరస్కారం పడి ఉన్న వారి కొరకు ఈ ప్రపంచంలో వారెంతటి ధనవంతులైనా అధికారులైనా సరే నరక జ్వాలలకు సిద్ధంగా కాచుకొని ఉన్న నరక జ్వాలలు వాళ్ళ కోసం. అర్థమవుతుందా? వారు మరణించిన పిదప ఆస్తి పాస్తులు వారి వెంట రావు. అవునా కాదా? వస్తాయా ఆస్తి పాస్తులు వారి వెంట? అసలు అల్లాహు అక్బర్, మన ఒంటి మీద ఉన్న దుస్తులంతో రావు, ఇంకా ఆస్తిపాస్తులు ఎక్కడి నుంచి వస్తాయి? చిన్న చిన్న మనకి ఇష్టమైన ఒక రింగ్ కూడా మనము తొడిగించుకొని మనము కబర్లో మనము సమాజ జీవితం పొందలేము. అంటే మనకు నచ్చిన బట్టలు కూడా మనం తీసుకెళ్ళలేము, మనకు నచ్చిన వస్తువులు మనం తీసుకెళ్ళలేము. అలాంటిది ఇంకా ఆస్తిపాస్తులు ఎవరి వెంట వస్తాయి? అవి అక్కడే బయట ఆగిపోతాయి అవన్నీ. అర్థమవుతుందా? అల్లాహ్ పట్ల చూపిన విశ్వసనీయత ఆధారంగానే మనకు న్యాయం జరుగుతుంది. ప్రపంచంలో ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా అల్లాహ్ విశ్వాసులందరికీ శాశ్వతమైన స్వర్గ సుఖాలను ప్రసాదిస్తానని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఎన్నిటికీ భంగపరచుడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా. అర్థమవుతుందా? కానీ అవిశ్వాసులకు వారి దుష్కర్మల కారణంగా నరకమే శాశ్వత నివాసంగా మారుతుంది. అల్లాహ్ బహుదైవారాధనను ఎన్నటికీ క్షమించడు. అది అల్లాహ్ అల్ మోమిన్ ఆశీస్సులతోనే మనకు విశ్వసనీయత, ఇస్లాం సౌభాగ్యం లభిస్తుంది. ఆయన మాత్రమే మన విశ్వాసాన్ని పరీక్షించి దానికి సాక్షిగా నిలిచే నిఖిలేశ్వరుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మాత్రమే. అల్హమ్దులిల్లాహ్. మూమిన్ అనే గుణం, అల్లాహ్ యొక్క గుణం చూడండి ఎంత బాగుందో.
అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లా సుమ్మా అల్హమ్దులిల్లా. విశ్వాసాన్ని పరీక్షిస్తాడు కాబట్టి ఆయన అల్ మోమిన్ అయ్యాడు. ఆయన సాక్షిగా ఉంటాడు కాబట్టి అల్ మోమిన్ అయ్యాడు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఓకే, తర్వాత పేరు, తర్వాత అల్లాహ్ యొక్క నామం అల్ ముహైమిన్. అల్ ముహైమిన్ దీని యొక్క గుణగణాలు ఏంటో, ఈ యొక్క నామం యొక్క గుణగణాలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. భయానికి లోనైన శిశువు రక్షణ కొరకు తల్లిని ఆశ్రయిస్తుంది, అవునా కాదా? మన చంటి పిల్లలు మన యొక్క పట్టుకున్న ఉంటారు కదా, మన భార్యకి మనకు తెలిసిన ఎవరైనా సరే, చిన్న చిన్న పిల్లలు మనకు మన బంధువులు ఉన్న ఎవరైనా సరే వాళ్ళు ఏదైనా చిన్న భయానికి లోనైనప్పుడు తల్లిని ఆశ్రయించడము లేదా దగ్గర బంధువులను ఆశ్రయించడం జరుగుతుందన్నమాట. ప్రమాద సంకేతం గమనించిన కోడిపెట్ట కూడా తన పిల్లని రెక్కలు దాచి రక్షిస్తుంది, అవునా కాదా? ఇక్కడ ప్రమాదం ఉంది అని చెప్పేసి తనకి ఏదైనా అనిపించింది అనుకోండి, రెక్కల లోపల తన యొక్క పిల్లలని దాచి రక్షిస్తుంది అనమాట. అల్లాహ్ అల్ ముహైమిన్ కూడా అంతే. అల్లాహ్ యొక్క గుణగణం ఇక్కడ అల్ ముహైమిన్ యొక్క అర్థం కూడా అంతే వస్తుంది అనమాట. ఆయన మన రక్షకుడు, శరణ్యుడు, మన శ్రేయస్సు ఆయనలోనే ఉంది. విశ్వనీయులైన తన దాసులను అల్లాహ్ అమితంగా ప్రేమిస్తాడు. వారికి ఎలాంటి హాని జరగకుండా కాపాడుతూ ఉంటాడు. ఎలాంటి పరిస్థితుల్లోనూ మన విశ్వాసం చక్క చెదరకూడదు సుమా. ఎందుకంటే అల్లాహ్ మనకు అన్ని విధాలా ఆదుకునేవాడు. ఈ తౌరాతు, బైబిలు, ఇంజీలు మొదలైన గ్రంథాలు మానవుల చేత ఒక దిద్దుబాటులో ఉన్నాయి అన్నమాట. దైవ గ్రంథాలను ఒకే సందేశాన్ని అందించాయి. అది ఏకేశ్వరోపాసన సందేశం. ఆయన ఒక్కరినే మనం ఆరాధించాలని, మన ప్రార్థనలకు ఆయన అర్హుడు అని, ఆయన విశ్వసించిన వారి తీర్పు దినాన్ని తగిన రీతిలో సత్కరించబడతారని, ఏకేశ్వర సిద్ధాంతం పదిలత కొరకు అల్లాహ్ పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పంపాడని, ప్రపంచమంతటా వేల వేల ముస్లింలు ఖురాన్ కంఠోపాఠం చేసి తమ హృదయాలు పదిలపరుచుకుంటున్నారు, అవునా కదా? ఇది ఎలా సాధ్యమవుతుంది చెప్పండి? ఇదంతా అల్లాహ్ అల్ ముహైమిన్ సహాయంతో సాధ్యమవుతుంది. ఖురాన్ హిఫ్జ్ చేయడం మామూలు విషయమో చెప్పండి? అది అల్లాహ్ యొక్క అనుగ్రహం లేకుండా అవుతుందా చెప్పండి? తమ హృదయాలలో పదిలపరుచుకుంటున్నారు ఖురాన్ని చూడకుండా నేర్చుకొని. ఇదంతా అల్లాహ్ అల్ ముహైమిన్ సహాయంతో సాధ్యమవుతుంది కదా. అల్లాహు ఆయన విశ్వనీయులైన దాసులను అన్ని విధాలు రక్షిస్తాడు. ఆయన పట్ల మనకున్న విశ్వనీయత బెదరకుండా చెదరకుండా ఉందంటే అదంతా ఆయన అండకారణంగానే ఉంది. పవిత్ర గ్రంథాన్ని, మన విశ్వాసాన్ని కాపాడే బాధ్యతను ఆయన తీసుకున్నాడు. సజ్జనులైన అల్లాహ్ దాసులు చేసిన సత్కర్మలు ఎన్నడూ వృధా కావండోయ్. ముస్లింలకు ఆ అల్లాహు చేసిన వాగ్దానం ఇది. కాబట్టి అల్లాహ్ అల్ ముహైమిన్ మన శ్వాసనే కాదు, విశ్వాసాన్ని కూడా రక్షిస్తున్నాడు. తన హృదయంలో పవిత్ర ఖురాన్, పవిత్ర సందేశం పదిలంగా ఉన్నంత వరకు నిజమైన ముస్లిం ఎలాంటి భయానికి లోను కాకూడదు. శైతాన్ ప్రేరేపిత దుష్కర్మల నుండి, చెడు ఆలోచన నుండి అల్లాహ్ మనల్ని రక్షిస్తూనే ఉంటాడు. శైతాన్ మనిషికి బద్ధ విరోధి. మనిషిని సన్మార్గం నుంచి తప్పించడానికి తప్పిదాలకు పురుకొల్పడమే అతని పని. కానీ అల్లాహు అల్ ముహైమిన్ పట్ల నిజమైన విశ్వాసాన్ని కలిగి ఉన్న ముస్లింలపై అతని పాచికలు పారవు. అర్థమవుతుందా? ఆ శైతాన్ ఎత్తుగడలు అనేవి విశ్వాసుల పట్ల పారమన్నమాట. పరమ దయామయుడైన అల్లాహ్ అల్ ముహైమిన్ సజ్జనుల విశ్వాసాన్ని పవిత్ర ఖురాన్ సదా సంరక్షిస్తానని వాగ్దానం చేశాడు. మాషా అల్లా, మాషా అల్లా, చాలా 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 బాగుందండి. అల్ ముహైమిన్, అల్ ముహైమిన్ ఒక్క మాటలో మన విశ్వాసాన్ని రక్షించేవాడు అల్ ముహైమిన్. అర్థమవుతుందా? మన విశ్వాసాన్ని పదిలంగా ఉంచేవాడు అల్ ముహైమిన్. అల్ ముహైమిన్ అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క అదొక గుణం. అల్లాహు అక్బర్. మన సంరక్షకుడు ఆయన కాబట్టి, మన శరీరుడు ఆయన కాబట్టి ఆయనకి అల్ ముహైమిన్ అనే పేరులో గుణం ఉందన్నమాట. మనకి ఇలాంటి హాని జరగకుండా వచ్చే సమస్యలను దూరం చేయడం, ఒకవేళ సమస్యలు మన కర్మల కొద్దీ వచ్చిన సమస్యలను దూరం చేయడం. అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లాహ్, మాషా అల్లాహ్, మాషా అల్లాహ్. చాలా చాలా బాగున్నాయి అల్లాహ్ పేర్లు, మాషా అల్లాహ్. సో టుడే క్లాస్ అయితే దర్శ అయితే చాలండి. ఈరోజు మనం అల్లాహ్ దయ వల్ల మరొక రెండు పేర్ల యొక్క గుణగణాలు మనం తెలుసుకున్నాము. అల్లాహ్ సుబ్హానహు వతఆలా నా యొక్క చిన్న కృషిని స్వీకరించాలి. తెలిసి తెలియక ఆశకుపోయిన చేసిన అన్ని పాపాలను మీవి మావి కూడా అల్లాహ్ క్షమించాలి. ఏదైతే రంజాన్ నెల యొక్క పూర్తి పుణ్యఫలాన్ని మరియు లైలతుల్ ఖద్ర్ యొక్క పూర్తి ఫలాన్ని కూడా మనమందరం అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా దువా చేస్తూ ఈరోజు నా యొక్క క్లాస్ను నేను ముగిస్తున్నాను. సుబ్హానల్లాహి వబిహమ్ది, సుబ్హానక అల్లాహుమ్మ వబిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.